So ray diagrams of concave మిర్రర్లో చూసుకుంటే, when object at infinity distance, అంటే ఆబ్జెక్ట్ ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఉన్నప్పుడు, చాలా దూరంలో ఉన్నప్పుడు మనకు రేస్ అన్నీ ఇలా ప్యారలల్గా వస్తాయి అన్నట్టు. ప్యారలల్గా వచ్చి ఇక్కడ కాన్కేవ్ మిర్రర్ పైన ఇన్సిడెంట్ అయిపోయి ఫోకస్ అనే పాయింట్ దగ్గర మనకు కనిపిస్తాయి. అప్పుడు ఇమేజ్ మనకు ఎలా కనిపిస్తుంది? Image formed at F. F అంటే focus. It is real image and point sized diminished అనమాట. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ కేస్ చూసుకుంటే, object is between infinity and C, అంటే ఇన్ఫినిటీ నుంచి సికు మధ్యలో, ఇక్కడ సి ఉంది, ఇన్ఫినిటీ అంటే చాలా డిస్టెన్స్ అన్నట్టు, మనం ఐడెంటిఫై చేయలేంత అనంతమైనటువంటి దూరం లోపల. ఓకేనా? సో ఆ ఇన్ఫినిటీ డిస్టెన్స్, అనంతమైన దూరం మరియు సి మధ్యలో ఆబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇమేజ్ ఎక్కడ ఫామ్ అయింది? ఒక స్ట్రైట్ లైన్ దీనికి ప్రిన్సిపల్ యాక్సిస్కి ప్యారలల్గా వచ్చి మనకి ఫోకస్ దగ్గర నుంచి కిందికి వచ్చేసింది. సెకండ్ లైన్ ఫోకస్ నుంచి వచ్చి ప్యారలల్గా వస్తుంది. సో రెండు మిక్స్ అయిన ఈ పాయింట్ దగ్గర మనకి ఇమేజ్ ఫామ్ అయింది. అంటే ఎఫ్సి మధ్యలో మనకి ఇమేజ్ ఫామ్ అయింది. సో ఇమేజ్ క్వాలిటీస్ చూసుకుంటే, image between F and C, ego F and C మధ్యలో ఇక్కడ ఫామ్ అయింది. ఇమేజ్ what దాని క్వాలిటీస్ చూద్దాం ఒకసారి. Real image, inverted image and diminished, అంటే కొంచెం చిన్న ఇమేజ్ ఫామ్ అవుతుంది, ఆబ్జెక్ట్ కన్నా కొంచెం చిన్న సైజులో ఉంటుంది. ఇది కొంచెం ఇంపార్టెంట్ కేస్ అండి. When object is at C, C అంటే సెంటర్ ఆఫ్ కర్వేచర్. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్, స్టార్ మార్క్ కూడా ఇష్టం. అంటే ఆబ్జెక్ట్ ఎంత హైట్లో ఉంటుందో ఇమేజ్ కూడా సేమ్ హైట్లో ఉంటుంది. ఇక్కడ same size of the object. ఎక్కడ ఫామ్ అయింది image? At C, centre of curvature దగ్గరనే పైన కింద ఫామ్ అయింది. ఓకేనా? పైన ఆబ్జెక్ట్ ఉంది, కింద ఇమేజ్ ఉంది. సో మనకి రే ఇలా వచ్చి ఇలా వచ్చింది, ఎఫ్ నుంచి ఫోకస్ అయికుంటూ, ఇది ఎఫ్ నుంచి వెళ్తూ మనకి ఇట్లా ప్యారలల్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా? సో ఇమేజ్ ఎక్కడ ఫామ్ అయింది మనకి? సెంటర్ ఆఫ్ కర్వేచర్ దగ్గర ఫామ్ అయింది. And it is real image, same size of the object, inverted image, అంటే ఉల్టా కనిపిస్తుంది అన్నట్టు, తలకిందులుగా ఉల్టా కనిపిస్తుంది. ఓకేనా? When object between C and F, C నుంచి ఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉందనుకోండి, అప్పుడు ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది? Beyond C. చూడండి, బియాండ్ సి అంటే సికు వెనకాల. రియల్ ఇమేజ్ ఫామ్ అయింది, అంటే దీన్ని స్క్రీన్ పైన పట్టుకోవడానికి పాసిబుల్. ఇది ఇన్వర్టెడ్ ఇమేజ్, ఉల్టా ఫామ్ అయింది కాబట్టి. మ్యాగ్నిఫైడ్ ఇమేజ్ అంటే ఆబ్జెక్ట్ కన్నా ఇమేజ్ సైజు పెద్దగా ఉంది. నెక్స్ట్ కేస్ చూడండి, when object is at F, F అంటే ఫోకస్, ఫోకస్ దగ్గర ఆబ్జెక్ట్ ఉందనుకోండి, అది మనకి ఎలా ఫామ్ అవుతుంది? సో ఇమేజ్ ఇక్కడ ఇన్ఫినిటీ దగ్గర ఫామ్ అవుతుంది, అంటే అనంత దూరంలో ఎక్కడ ఫామ్ అవుతుందో చెప్పలేము అన్నట్టు. హైలీ మ్యాగ్నిఫైడ్, చాలా పెద్ద ఇమేజ్ ఫామ్ అవుతుంది.
ఓకే, ఇక్కడ చూసుకోండి, మీకు ఈ లైన్ ఈ లైన్ రెండు కూడా ప్యారలల్గా వెళ్తుంటాయి. ఈ రెండు లైన్స్ ప్యారలల్గా ఎక్కడ కలవు కాబట్టి ఇమేజ్ ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఫామ్ అవుతుంది. ఇక్కడ when object is between P and F మధ్యలో, పి అంటే తెలుసు కదా మీకు పోల్, ఎఫ్ అంటే ఫోకస్. పీకు ఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉందనుకోండి, పిఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉంటే, ఓకేనా. సో ఇక్కడ పీకు ఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉంది, ఓకేనా. పీకు ఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు చూసుకుంటే ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది? బిహైండ్ the mirror, అంటే మిర్రర్కి బ్యాక్ సైడ్ ఫామ్ అవుతుంది. మ్యాగ్నిఫైడ్ ఇమేజ్ అంటే ఆబ్జెక్ట్ కన్నా పెద్ద సైజులో ఉంటుంది. ఎరెక్ట్ ఇమేజ్ అంటే ఇమేజ్ మనకి పైకి ఉంటుంది, అంటే ఆబ్జెక్ట్ ఎలా ఉంటే ఇది కూడా అట్లే ఉంటుంది. తలకిందులు కాకుండా స్ట్రైట్ ఉంటే ఇమేజ్ కూడా స్ట్రైట్ ఉంటుంది. వర్చువల్ ఇమేజ్ అంటే ఇది స్క్రీన్ పైన పట్టుకోవడానికి రాని ఇమేజ్ అన్నట్టు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మిర్రర్కి బ్యాక్ సైడ్ ఫామ్ అయితేనేమో it is 100% virtual image, మిర్రర్కి front side form అయితే it is real image. ఒకసారి మీరు చూడండి, ఇమేజ్ మనకి ఇది ఇమేజ్ కదా, ఇది మనకి ఇమేజ్, ఓకేనా. సో ఇది ఇమేజ్, ఇది మనకి ఆబ్జెక్ట్. సో ఇమేజ్ మనకి ఎక్కడ ఫామ్ అయింది? మిర్రర్కి ముందు ఫామ్ అయితే రియల్ ఇమేజ్. చూసుకోండి ఇక్కడ రియల్ ఇమేజ్. ఇక్కడ చూసుకోండి, మిర్రర్కి ముందు ఫామ్ అయింది కదా ఇమేజ్, కాబట్టి రియల్ ఇమేజ్. ఇక్కడ చూడండి, మిర్రర్కి ముందు ఫామ్ అయింది ఇమేజ్, ఇక్కడ మిర్రర్కి ఫ్రంట్ సైడ్ ఫామ్ అయింది కాబట్టి రియల్ ఇమేజ్. ఇక్కడ కూడా చూసుకోండి, మిర్రర్కి ఇమేజ్ ఫ్రంట్ సైడ్ ఫామ్ అయింది పాయింట్ సైజులో, it is real image. So ఇక్కడ చూసుకుంటే మిర్రర్కి బ్యాక్ సైడ్ ఫామ్ అయింది, పీకు ఎఫ్కు మధ్యలో ఆబ్జెక్ట్ ఉంది, ఇమేజ్ మిర్రర్కి బ్యాక్ సైడ్ ఫామ్ అయింది కాబట్టి it is a virtual image. ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయండి. If a ray passing through C does not deviate, అంటే సెంటర్ ఆఫ్ కర్వేచర్ ద్వారా పోయే ఏ ఇన్సిడెంట్ రే కూడా డీవియేట్ కాదన్నట్టు, ఇట్లా స్ట్రైట్గా వెళ్తుంది. Next, if a ray passing through focus moves parallel to the principal axis. చూడండి ఇక్కడ మనకి ఒక ఇన్సిడెంట్ రే ఫోకస్ ద్వారా పోతుందంటే అది ఆఫ్టర్ రిఫ్లెక్షన్ ఎక్కడ పోతుంది? ప్రిన్సిపల్ యాక్సిస్కి ఇట్లా ప్యారలల్గా వెళ్తుంది అన్నట్టు, ఓకేనా. If a ray passes through the parallel to the principal axis will pass through the focus. ఇగో మనకి if a ray passes parallel to the principal axis, మనకి ప్రిన్సిపల్ యాక్సిస్కి ఇట్లా ప్యారలల్గా వచ్చే రే ఎక్కడ పోతుంది? ఫోకస్ ద్వారా వెళ్తుంది అన్నట్టు. So ray diagrams of convex mirrors చూసుకుంటే ray passing parallel to the principal axis will appear to be coming from focal point. ఇగో చూడండి, మనకి ఒక ఇన్సిడెంట్ రే ప్రిన్సిపల్ యాక్సిస్కి ప్యారలల్గా వచ్చినప్పుడు మనకి అది ఇట్లా రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఇది ఎక్కడి నుంచి కనిపిస్తుంది మనకి? దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే ఎఫ్ అనే పాయింట్ దగ్గర, సి అనే పాయింట్ దగ్గర, ఎఫ్ అనే పాయింట్ దగ్గర నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్టు, ఫోకల్ పాయింట్ నుంచి వచ్చినట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, The ray travelling in the direction of focal point will become parallel after reflection. అంటే ఒక పర్టికులర్ ఫోకస్ నుంచి ఎక్స్టెండ్ చేసిన ఈ లైన్లో ఈ యాంగిల్ వస్తే అది 100% ఆఫ్టర్ రిఫ్లెక్షన్ ప్రిన్సిపల్ యాక్సిస్కి ప్యారలల్గా ఇట్లా వెళ్తుంది. ఓకేనా? Ray travelling in the direction of the center of curvature will travel in the opposite direction after reflection. చూడండి, ఇక్కడ మనకి సెంటర్ ఆఫ్ కర్వేచర్ని కోయిన్సైడ్ చేసే లైన్ నుంచి ఒకవేళ ఇన్సిడెంట్ రే ముందరకు వస్తే అదే డైరెక్షన్లో రిటర్న్ వెళ్తుంది అన్నట్టు, రైట్? ఇక్కడ derivation of formula of curved మిర్రర్స్లో చూసుకుంటే ఇక్కడ మనకి ఇది కాన్కేవ్ మిర్రర్, ఇక్కడ ఇది మనకి ప్రిన్సిపల్ యాక్సిస్ తెలుసు కదా, ఇది మొత్తం మనకి ప్రిన్సిపల్ యాక్సిస్. దీనిలో triangle ABC, triangle A dash B dash C అనేవి సిమిలర్ ట్రయాంగిల్స్ అన్నట్టు. సిమిలర్ ట్రయాంగిల్స్ పరంగా తీసుకుంటే AB by A dash B dash, ఇక్కడ చూడండి, AB by A dash B dash is equal to AC by A dash C. ఓకేనా? AC by A dash C, ఈ రెండు ఈక్వల్. అయితే నెక్స్ట్ ఇంకో జత మనకి సిమిలర్ ట్రయాంగిల్స్ ఉన్నాయి. ఏంటంటే మనకి triangle P dash X F and A dash B dash F, ఈ రెండు కూడా మనకి సిమిలర్ ట్రయాంగిల్స్. చూడండి, ఇక్కడ పి డాష్ ఎక్స్ ఎఫ్ ఇదొకటి, next A dash B dash F ఈ ట్రయాంగిల్ ఒకటి. ఈ రెండు కూడా మనకేంటివి? సిమిలర్ ట్రయాంగిల్స్ అన్నట్టు. వీటికి కూడా రూల్స్ ప్రకారంగా, మ్యాథ్స్లో సిమిలర్ ట్రయాంగిల్స్ రూల్స్ ప్రకారంగా P dash X by A dash B dash is equal to P dash F by A dash F. కానీ ఇక్కడ పి డాష్ ఎక్స్ అనే లెంత్ ఏదైతే ఉందో ఇది ఏబికి ఈక్వల్గా ఉంది. అందుకే ఇక్కడ P dash X is equal to AB కాబట్టి AB by A dash B dash is equal to P dash F by A dash F. ఇది ఈక్వేషన్ 3 అనుకుంటాం. కానీ ఇక్కడ ఈక్వేషన్ 1 is equal to 3, ఎందుకంటే ఇది AB by A dash B dash చూపిస్తుంది, ఇది కూడా AB by A dash B dash చూపిస్తుంది. కాబట్టి ఈ రెండు ఈక్వేషన్స్ ఒకటే. కాబట్టి ఈ రెండింటిని మనం ఈక్వేట్ చేస్తే AC by A dash C, ego AC by A dash C. Next ఏంటి? P dash F by A dash F, P dash F by A dash F. If the rays are paraxial rays, paraxial rays అంటే ప్రిన్సిపల్ యాక్సిస్కి దగ్గరగా వచ్చిన రేస్ అని అర్థం. ఇది ఇన్సిడెంట్ రే కదా, ఇది ఒకవేళ దీనికి దగ్గరగా వచ్చింది అనుకోండి, అప్పుడు పీ డాష్ అనే పాయింట్ మనకు కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే ఇది కిందికి వచ్చినప్పుడు ఈ పీ డాష్ అనేది పీ లోపల మిక్స్ అయిపోతుంది అన్నట్టు. ఒకవేళ అట్లా వస్తే, అంటే పారాక్సియల్ రేస్ ఒకవేళ ఇవి అయితే, ఇది ఒకవేళ పారాక్సియల్ రే అయితే అప్పుడు P becomes equal to P dash కదా. P dash is equal to P. మనకి P dash F is equal to PF, AC by A dash C is equal to PF by A dash F అవుతుంది. ఇది మనకి ఈక్వేషన్ నెంబర్ 5. అయితే AC by A dash C is equal to PF by A dash F అవుతుంది. ఇక్కడ మనకి డయాగ్రామ్లో చూసుకుంటే చూడండి, AC is equal to PA minus PC.
సో మనకి ఇక్కడ ఏసీ కావాలి కదా, పిఏ మైనస్ పిసి తీసేస్తే మనకి ఏసీ వస్తుంది కదా. మళ్ళీ చూడండి, పిఏలోంచి పిసి తీసేస్తే మనకి ఏసీ వస్తుంది. కాబట్టి ఇక్కడ AC is equal to PA minus PC. అదే టైప్లో A dash C is equal to PC minus PA dash. చూడండి, మనకి ఇక్కడ ఏ డాష్ సి కావాలి అంటే పీసీలోంచి పిఏ డాష్ సబ్ట్రాక్షన్ చేయాలి. అదే ఇక్కడ చేసాం. A dash C is equal to PC minus PA dash. Next A dash F is equal to PA dash minus PF. A dash F మనకు కావాలంటే పిఏ డాష్లోంచి పిఎఫ్ తీసేయాలి, సబ్ట్రాక్ట్ చేయాలి కదా. అదే ఇక్కడ A dash F is equal to PA dash minus PF. Okay, so దీనిలో పిఏ మైనస్ పిసి, ఏసీ అంటే అదే కదండి, పిఏ మైనస్ పిసి కదా. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసాం. ఏ డాష్ సి అంటే ఏంటి? PC minus PA dash. కాబట్టి PC minus PA dash substitute చేసాం. ఇక్కడ పిఎఫ్కి పిఎఫ్కి same as it is. A dash F అంటే మనకి వాల్యూ వచ్చింది ఇక్కడ PA dash minus PF, PA dash minus PF. ఓకేనా? సో ఇక్కడ PA is equal to U అనుకుంటున్నాం. PA is equal to U అంటే అది చూడండి, పి నుంచి ఏ వరకు అంటే ఏ ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంది కదా, కాబట్టి పి నుంచి ఏ వరకు ఉన్నది మనకి object distance. Next PC is equal to capital R అంటే 2F. Are అంటే రేడియస్ ఆఫ్ కర్వేచర్ కదండి. ఇంకో డయాగ్రామ్ చూడండి, పి నుంచి సి వరకు ఉన్నది మనకి రేడియస్ ఆఫ్ కర్వేచర్, అంటే పోల్ దగ్గర నుంచి సెంటర్ ఆఫ్ కర్వేచర్కు మధ్య ఉన్న distance radius of curvature. PA dash is equal to V అంటే ఇది మనకి ఇమేజ్ డిస్టెన్స్. ఇమేజ్ ఎక్కడ ఫామ్ అయిందండి? పి నుంచి ఏ డాష్ వరకు ఫామ్ అయింది కదా, కాబట్టి పిఏ డాష్ అనేది image distance. PF is equal to F. చూడండి ఇక్కడ పి నుంచి ఎఫ్ అనేది మనకి ఎఫ్గా చూపిస్తాం. ఎఫ్ అంటే ఫోకల్ లెంత్. పోల్ నుంచి ఫోకస్కు మధ్య ఉన్న డిస్టెన్సే ఫోకల్ లెంత్ కదా. ఇప్పుడు దీనిలో పిఏ అంటే మనకి యూ కదండి, కాబట్టి యూ పెట్టేసాం. పీసీ అంటే ఏంటి మనకి? ఆర్ అంటే 2F, U minus 2F. PC అంటే ఏంటి మనకి? 2F. PA dash అంటే ఏంటి మనకి? వి. పిఎఫ్ అంటే ఏంటి? ఇక్కడ ఎఫ్. పిఏ డాష్ అంటే వి, పిఎఫ్ అంటే ఎఫ్. ఓకేనండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం సింప్లిఫై చేసుకుంటే ఇది ఇక్కడ వి మైనస్ ఎఫ్ ఏం చేస్తుందండి? ఎఫ్ని డివైడ్ చేస్తుంది. సెండ్ this side cross మల్టిప్లైలో మనకి U minus 2F is equal to, sorry చూడండి, U minus 2F into V minus F is equal to F into 2F minus V. ఇక్కడ మల్టిప్లై చేసుకుంటే యూవి మైనస్ యూఎఫ్. ఓకేనా? ఇక్కడ 2F into V minus 2FV, minus into minus ఇక్కడ plus 2F square 2F square, ఇక్కడ 2 into F square 2F square, ఇక్కడ F into V minus FV. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి 2F square minus 2F square రెండు గెట్స్ క్యాన్సల్. ఇప్పుడు UV minus UF minus 2VF plus FV is equal to 0. ఇక్కడ మనం చూసుకుంటే దీనిలో ఇక్కడ ప్లస్ మైనస్ 2 ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, రెండింటిని సబ్ట్రాక్షన్ చేస్తుంటే మనకి VF. So UV minus UF minus VF is equal to 0. ఇక్కడ ఇది మైనస్ ఉంది, ఇది మైనస్ ఉంది, రెండింటిని అవతల పంపించేస్తే ప్లస్ అయిపోతుంది. UV is equal to UF plus VF. ఇక్కడ చూసుకుంటే ఇది ఈక్వేషన్ 7 అనుకోండి. ఈ ఈక్వేషన్ 7ని రెండు సైడ్స్లో యూవీఎఫ్తో డివైడ్ చేస్తాం. డివైడ్ చేస్తే ఇక్కడ చూడండి యూవీ బై యూవీఎఫ్, ఇగో యూవీ బై యూవీఎఫ్, ఇక్కడ యూఎఫ్ బై యూవీఎఫ్ కాబట్టి యూఎఫ్ బై యూవీఎఫ్, ఇక్కడ విఎఫ్ బై యూవీఎఫ్, ఇక్కడ విఎఫ్ బై యూవీఎఫ్. కామన్ ఉన్న టర్మ్స్ కొట్టేసినాం. ఇగో UV UV cancel, UF UF cancel, VF VF cancel. ఇప్పుడు 1 by F is equal to 1 by V plus 1 by U. దీన్నే మనం మిర్రర్ ఫార్ములా అంటామండి. ఏంటండి? 1 by F is equal to 1 by V plus 1 by U. ఓకేనండి. ఇక్కడ సైన్ ఆఫ్ కన్వెన్షన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. All distances should be measured from the pole. అన్ని డిస్టెన్స్ని మనం పోల్ దగ్గర నుంచే మెజర్ చేయాలి. సెకండ్ ఏంటంటే the distances measured opposite to the incident ray are negative and rest are positive. అంటే మనకి ఇన్సిడెంట్ రే డైరెక్షన్లో పోయే డిస్టెన్సెస్ మాత్రమే పాజిటివ్, మిగతావన్నీ కూడా నెగిటివ్. ఓకేనా? ఇన్సిడెంట్ రేకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే ఆ వాల్యూస్ అన్నీ నెగిటివ్ అన్నట్టు, మిగతావన్నీ కూడా పాజిటివ్. హైట్ మెజర్ చేసినట్లు మనకి పైనకి అంటే ప్రిన్సిపల్ యాక్సిస్కి పైన మెజర్ చేసినాం అనుకోండి, it is called upwards, it is positive. పైనకి అంటే మనకి ఆబ్జెక్ట్ పైన ఉంటుంది కాబట్టి ఆబ్జెక్ట్ డిస్టెన్స్ పాజిటివ్లో ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇమేజ్ కిందికి ఫామ్ అవుతుంది కదా, అది నెగిటివ్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ప్రిన్సిపల్ యాక్సిస్కి పైన ఉంటే పాజిటివ్ డిస్టెన్సెస్, ప్రిన్సిపల్ యాక్సిస్కి కింద ఉంటే నెగిటివ్ డిస్టెన్సెస్. ఇవి మనకి ఇంపార్టెంట్ ఫార్ములాస్ అండి. Mirror formula is equal to 1 by F is equal to 1 by U plus 1 by V. Radius of curvature R is equal to 2 into F. Magnification M is equal to HI by HO is equal to minus V by U. U అంటే మనకి ఏంటండి? Very good, object distance. V అంటే ఇమేజ్ డిస్టెన్స్, హెచ్ఐ అంటే height of the object, HO అంటే height of the sorry HI అంటే height of the image, HO అంటే height of the object.
సో ఇంకా డీటెయిల్గా చాలా క్లాసెస్ ఉన్నాయి. వీడియోలు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? ఇంకా ఇలాంటి క్లాసెస్ ఇంకా చాలా ఉన్నాయి. చెప్పిన ప్రతి ఒక్కరు కూడా, విన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయించండి, 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? సో మీరు చేసే సబ్స్క్రిప్షనే, మీరు సబ్స్క్రైబ్ చేయడమే నాకు ఎనర్జీ అన్నట్టు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఇలాంటి క్లాసెస్ చాలా ఉన్నాయి, ఇంకో బోల్డ్ అని ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా నేను వీడియోస్ చేసి పెడతాను. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబర్ వాళ్ళకి మాత్రమే.